గురు, మన విజయవాడలో ఫంక్షన్ అంటే ఎలా ఉంటుంది మరి? అంగరంగ వైభోగమే. అసలు ఇక్కడ ఏం చేశారో చూడండి. అలాగే ఇలాంటి గ్రాండ్ ఫంక్షన్స్ కి వెళ్ళినప్పుడు మీరేం ఇష్టపడతారో కూడా కామెంట్ చేయండి. ఈ ఈవెంట్ లో మాత్రం ఇక్కడికి వచ్చిన గెస్టులందరినీ సంభ్రమాశ్చర్యానికి లోనయ్యేలా చేసింది మండపానికి చేసిన ఫ్లవర్ డెకరేషన్. ఏదో సినిమా కోసం సెట్ వేసినట్టు పెళ్లి మండపం దశావతారం సెట్ వేశారు. ఇంతకీ ఇంత అందంగా డెకార్ చేసింది ఎవరా అనుకుంటున్నారా? ఆంధ్ర నుండి most promising event management company, Times of India title winner అయిన డార్క్ ఈవెంట్స్ వాళ్ళు. వీళ్ళు ఏ ఫంక్షన్ అయినా బడ్జెట్ ఫ్రెండ్లీగా A to Z service ఇస్తూ హల్దీ ఫంక్షన్ నుండి పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, వెడ్డింగ్ అన్ని పర్ఫెక్ట్ గా ప్లాన్ చేస్తున్నారు. మీ అవుట్ఫిట్ కి మ్యాచ్ అయ్యేలా ఎంట్రీ నుండి మండపం వరకు క్లాసీ లుక్ తో డిజైన్ చేసి, ఇంకా వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ, ఎంటర్టైన్మెంట్, ఇంకా బర్త్డే ఫంక్షన్స్, క్యాటరింగ్ సర్వీస్ తో మొత్తం ఆంధ్ర, తెలంగాణలో 8 ఇయర్స్ నుంచి ఎన్నో వేల ఫంక్షన్స్ చేశారు. వీళ్ళ బ్రాంచెస్ హైదరాబాద్, వైజాగ్, గుంటూరు, విజయవాడలో ఉన్నాయి. ఇంట్లో జరిగే ఈవెంట్స్ కూడా ఇలా కావాలనుకునే వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి.